లక్ష్మి, నేను విన్నది అసలు వినాయకుడిని అదే రోజు తీసుకొచ్చుకోవాలి, మేమైతే అదే రోజు తీసుకొస్తామండి, ఇంట్లో నిద్ర చేయకూడదు అంటారు. కానీ ఇప్పుడు సిటీలో వచ్చాక ఎవరికాళ్ళు ఉద్యోగస్తులు అయ్యాక ఆ రోజుకి ఆ రోజే అప్పటికప్పుడే తెచ్చుకోవాలంటే అన్నీ కష్టం కదండి. మరి ముందు రోజు తీసుకొచ్చుకున్నాం అనుకోండి వినాయకుడిని, ఎలా దాన్ని భద్రపరచుకోవాలండి?
అంటే మట్టితో చేసింది కదండి, అందుకని ఆ రోజుకి ఆ రోజే తెచ్చుకోవాలి అని అది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే మిగతావి పోని పత్రి అవి ముందు రోజు తెచ్చుకున్నా గణపతికి మటుకు ఆ రోజే తెచ్చుకోవాలి.
హ్మ్.
కానీ కుదరదట్లేదండి, నేను తెల్లవారుజామున వెళ్ళిపోవాలి మరి చేసుకోవాలి అండి అనుకున్నప్పుడు ముందు రోజు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏం చేస్తారంటే అది విచ్ఛిన్నం కాకుండా, అంటే మట్టి కదండి, కొంచెం జాగ్రత్తగా ఇలా పగుళ్ళు అవి లేకుండా ముక్కు మొహం కన్ను తీరు అంతా కూడా చూసుకొని జాగ్రత్తగా ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా అంటే డ్యామేజ్ లేకుండా దాన్ని భద్రపరుచుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ భద్రపరుచుకున్నది చక్కగా ఒక కాగితంలో పెట్టేసేసి ఎవరు ముట్టుకోనటువంటి చోటు ఉంటుంది, మన దేవతా మందిరం ఉంటుంది చూసారా, అక్కడైతే ఎలా పడితే అలా ఎవ్వరు ఖచ్చితంగా ముట్టుకోరు కదా, అక్కడే ఒక పక్కగా మూలగా సర్ది అక్కడ పెట్టి ఉంచండి.
హుహు. హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హుహు.
అయితే ఇట్లా నుంచో పెట్టి పెట్టద్దు, ఒక పళ్ళెంలో పెట్టి ఇలా పడుకోబెట్టే ఉంచాలి.
హుహు. హ్మ్.
ఎప్పుడైతే మనం ప్రాణప్రతిష్ఠ చేస్తామో, ఆవాహన చేస్తామో అప్పుడు అందులోకి ఆ భగవంతుడు వచ్చి కూర్చుంటాడు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి అప్పటి వరకు మడుకు నుంచోబెట్టి వరకు ఉంచొద్దు.
హ్మ్.
నుంచోబెట్టి ఉంచొద్దా అంటానికి కూడా కారణం అదేనండి.
హ్మ్.
మనం ప్రాణప్రతిష్ఠ చేసేంత వరకనే కాదు, గబుక్కుని ఏదైనా తగిలి ఏ బల్లో ఉంది తగిలింది అనుకో పడిపోతే మళ్ళీ అదొక మనకి సెంటిమెంట్గా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని చెప్పి ఇలా ఒక పళ్ళెంలో పెట్టి, ఒక ఇత్తడి పళ్ళెమో దేంట్లో పళ్ళెంలో, రాగి పళ్ళెంలోనో పళ్ళెంలో పెట్టేసి గూట్లో పెట్టేసేయండి.
హ్మ్.
అలా భద్రపరచుకోవచ్చు.
సరే.
అంటే మళ్ళీ తడిది మనం అనుకున్నాం అనుకోండి, తడిది పెడితే ఏమవుతుందంటే ముద్దలా అయిపోతుంది, ఆ కన్ను ముక్కు తీరు అంతా పోతుంది.
గరికె హ్మ్. ముద్దలా అయిపోతుందండి. హ్మ్. హ్మ్.
అందుకని మనం కాగితంలోనే చుట్టితేనే మంచిది.
హ్మ్.
ఆ చుట్టేటప్పుడు కూడా కొంచెం గమనించుకోండి, కొన్ని విగ్రహాలు ప్రతిమలు ఎలా ఉంటాయంటేనండి, ఈ మట్టివి అప్పటికప్పుడే పోసినటువంటివి ఉంటాయి అచ్చులు.
హ్మ్. హ్మ్. మౌల్డ్. ఆ!
అలాంటప్పుడు కొంచెం ఇంకా చెమ్మ ఉన్నట్టుంటుంది.
హ్మ్.
ఆ చెమ్మ ఆరిన తర్వాత పేపర్ చుట్టండి.
హ్మ్.
చెమ్మ ఆరకుండా మళ్ళీ పేపర్ చుట్టినా కూడా కొంచెం ఏమన్నా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
అది కొంచెం గట్టిపడిన తర్వాత అలా చేసుకుంటే భద్రపరచు.